హాయ్ అండి, అస్సలాము అలైకుం, welcome back to our channel. ఈరోజు అయితే సింపుల్గా చేప ఇగురు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా అండ్ క్విక్గా అయిపోతుంది. టేస్ట్ కూడా ఏం తగ్గదు, అంతే బాగుంటుంది. సరే చూసేద్దాం వచ్చేయండి. ఫస్ట్ చేప ముక్కల్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మన టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, కారం వేసుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దాని తర్వాత ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. అదేంటంటే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, కొద్దిగా ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఈ మొత్తాన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ ఒక్క పేస్ట్తోనే చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఇవన్నీ వేసేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలి. మొత్తం ఒక దాల్చిన చెక్క కూడా వేయాలి. దాని ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ డిఫరెంట్గా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మిక్సీ పట్టిన తర్వాత ఈ పేస్ట్ని కూడా ఆ చేప ముక్కల్లో వేసి మిక్స్ చేయాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో కొంచెం మసాలా అంటుకొని ఉంటుంది కదండి, దానిలో వాటర్ వేసి అది కూడా బాగా కలిపి ఆ వాటర్ని కూడా మనం ఈ చేప ముక్కల్లోనే వేసేయాలి. చూడండి, మనకిప్పుడు మొత్తం స్పైసెస్ వేసేసాం, మసాలా కూడా వేసేసాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫిష్ మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు. ఎటువంటి గరం మసాలా, ధనియా పౌడర్ ఏం వేయలేదు. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు నచ్చుతుంది అనుకుంటే ఫిష్ మసాలా మాత్రం 1 స్పూన్ వేసుకోవచ్చు. దాని తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ప్రతి పీస్కి మసాలా అంతా తగిలేటట్టు బాగా కలుపుకోవాలి. చేత్తోనే కలుపుకోండి, బాగా కలుస్తుంది. మళ్ళీ వండుతున్నప్పుడు స్పూన్ పెట్టడం మనకు కుదరదు కాబట్టి ఇప్పుడు మొత్తం చేత్తోనే బాగా కలిపేసుకోండి. చూడండి, బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దానిలో మనం ఇప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేద్దామండి. చూసారు కదా, ప్రతి పీస్కి మసాలా అనేది అంటుకుంది. ఇప్పుడు దీనిలో ఇంకొంచెం వాటర్ యాడ్ చేద్దాం. ముక్కలు మునిగేంత వరకు వేస్తే చాలండి. చూసారు కదా, నేను అంతకంటే చాలా తక్కువ వేసాను. ఒక 10 to 15 మినిట్స్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాం.
చూడండి, చేయి పెట్టి కాకుండా మనం ఏదైతే పాత్రలో వండుతున్నామో అదే పాత్రని కలుపుకుంటూ మనం స్టవ్ మీద పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత అది ఉడుకుతుంది కదండి, ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇంకొంచెం వాటర్ ఉంది అనిపిస్తుంది. ఎగురు అంటే వాటర్ అనేది ఉండకూడదు కదా, కొంచెం గ్రేవీగా ఉండాలి. సో ఆ వాటర్ చూసారు కదా, ఆ వాటర్ కూడా ఉంటే మీకు ఆ వాటర్ కలుపుకొని తినటం ఇష్టం ఉంటే అలానే ఉంచేసుకోండి, లేదు అంటే ఆ వాటర్ మొత్తం ఆవిరైపోవాలి. సో ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ నేను ఒక 5 మినిట్స్ ఉంచాను, మళ్ళీ మీకు చూపిస్తున్నాను. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, కంపల్సరీ చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, కొంచెమే వాటర్ ఉంది, గ్రేవీ కనిపిస్తుంది మనకి. ఇది మీరు చపాతీలో కూడా తినొచ్చండి, బాగుంటుంది. ప్లస్ ఇది నేనైతే సైడ్ డిష్గా పెట్టేస్తాను, ఇగురు కదా, లేదు కలుపుకొని తినాలన్నా ఆ గ్రేవీ కూడా కలుపుకొని తినేస్తాము, చాలా బాగుంటుంది. చూసారు కదా, మన కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, మనకు పీసెస్ కూడా కుక్ అయినట్టు బాగా కనిపిస్తున్నాయి కదా. అంతేనండి, కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమే. ఒకవేళ మీరు ఇంకొంచెం వాటర్ ఉండాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం దీనిలో అస్సలు చింతపండు పులుసు అనేది వేయలేదు, వేయమండి. చూసారా, కర్రీ అనేది రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు? అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్, అల్లా హాఫీజ్.